హలో గాయ్స్, అందరికీ నమస్తే. నేను ఎక్కడున్నానో చూసారా? ఈ ప్లేస్ గుర్తుపట్టారా? ట్యాంక్ బండ్ అండి. నేనైతే ట్యాంక్ బండ్ వెళ్ళాను. అక్కడ బుద్ధుడి విగ్రహం చూడండి. అంటే మేము బుద్ధుడికి బ్యాక్ సైడ్ ఉన్నామన్నమాట. ముందు సైడ్ ఉంటే ఇంకా బాగుండేది. ఇంకా మేము చూస్తూనే ఉండిపోయాం, ఎంత బాగుంది వ్యూ అంటే. మేమైతే మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. మధ్యాహ్నము ఎండకి సరిగ్గా వీడియో కూడా రాలేదు. మేము పిక్స్ తీసుకుందామంటే కూడా అసలు మాకు రాలేదండి. ఇంకా నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, అందరికీ తెలుసు. ఎక్కడికి వెళ్ళినా నైట్లో అయితే చూడ్డానికి లైట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ప్రతి ఒక్కరు వెళ్ళే ఉంటారు. వ్యూ అందంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెళ్ళండి. అలా సరదాగా సండే టైంలో కానీ మంత్లీ వన్ టైం అయినా కానీ ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఇంట్లో పని చేస్తూ పని చేస్తూనే ఉంటాం కానీ ఎక్కడికి వెళ్ళాం కదా. మా ఆయన అయితే ఇక్కడ వ్యూ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. పైనుంచి ఎండ కొడుతున్నా కూడా ఇక్కడ చల్లగా ఉంటుంది వాటర్తో కాబట్టి అలా అలా కవర్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట ఆయన అయితే. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ నాకైతే బోట్లో ఎక్కాలనిపించింది కానీ ఎక్కలేకపోయానమాట. ఇంకా బుద్ధుడిని కూడా ముందు నుంచి చూడాలనిపించింది కానీ చూడలేకపోయాను నేను, బ్యాడ్ లక్ అనుకోండి. ఇంకా అక్కడ చూసుకున్నట్టయితే బిల్డింగ్స్ బిల్డింగ్స్ అంటే బిల్డింగ్స్ తప్ప ఇంకేముంటాయని మీరు అనుకుంటుండొచ్చు. ఇక్కడైతే బస్సు వచ్చిందనమాట. అప్పుడే టూరిస్ట్ బస్సు వచ్చి ఆగింది. ఇంకా నిమ్మ సోడాలు ఉన్నాయి, చాలా బండ్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. అక్కడ దూరంగా చూసుకున్నట్టయితే మన తెలంగాణ అమరవీరుల స్తూపం అయితే మళ్ళీ కనబడుతుంది. ఇక్కడ చుట్టుపక్కల అన్నీ ఒకే చోట ఉన్నాయన్నమాట. ఇంకా మన Telangana secretariat, N T R park, Lumbini park, Birla temple అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడికి వెళ్తే మాత్రం అన్నీ ఒకేసారి చూసేయచ్చు. అలా మంత్లీ వన్ టైం అయినా అలా పెట్టుకోండి అనమాట. మీరు వెళ్ళి అన్నీ విజిట్ చేసి రండి. ఇంకా వీళ్ళు వెళ్తున్నారు కదా, చెవిలో గువ్వులు తీస్తామని అడుగుతున్నారు వాళ్ళు. వద్దు బాబు అంటే కూడా ఒక్కసారి తీయించుకుంటేనే తెలుస్తుంది అంటున్నారు. ఇంకా ఫారినర్స్తో అయితే అలా సరదాగా కాసేపు మాట్లాడాం మేమైతే.